ఇంకా ఏం లాభాలో చూద్దామా? అటుకుల్లోని యాంటీ ఆక్సిడెంట్స్, ఫైటోకెమికల్స్ కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గిస్తాయి. పిండి పదార్థాలు, ఐరన్, బి కాంప్లెక్స్ సమృద్ధిగా ఉండే అటుకులు తింటే అందరికీ మంచిదే. అటుకుల్లో పీచు ఎక్కువగా ఉండటం వల్ల రక్తంలో పిండి పదార్థాలు కొంచెం కొంచెంగా చేరేలా చేస్తాయి. అందుకే డయాబెటిస్ రోగులు ఇవి మంచివే. గోధుమ అటుకుల్లో ఐరన్, పీచుతో పాటు కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుచే వీటిని అల్పాహారంగా తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంటుంది. అన్ని రకాల ధాన్యాల్లోనూ పోషకాలు కావాలనుకుంటే నాలుగైదు రకాల అటుకుల్ని పాలలో వేసుకుని వాటికి ఎండు ద్రాక్ష, బాదం, మరేదైనా పండ్లు కూడా కలిపి తీసుకోవచ్చు. అటుకులు ప్రోబయోటిక్ ఆహారం కూడా. గ్యాస్ వల్ల కడుపు ఉబ్బరంగా ఉన్నా లేదా ఇతరత్రా ఏ కారణంతోనైనా పొట్ట అప్సెట్ అయినా అటుకుల టానిక్ ఔషధంలా పనిచేస్తుంది. అటుకులను స్నాక్స్గా పిల్లలకు పెడితే ఎంతో శక్తినిస్తాయి. విన్నారుగా, మరి ఇంకా ఎందుకు ఆలస్యం? ఇకనైనా అటుకులని ట్రై చేయండి.